ఇందాక మనం మాట్లాడినట్టు fibroids, yeah!
fibroids, గర్భసంచిలో గడ్డలు అంటారు.
Fibroids గడ్డలు అంటారు. అది చాలా ఎక్కువగా కనిపిస్తుంది మేడం ఈ మధ్య కాలంలో. ఫీమేల్స్ ఎక్కువ బాధపడుతున్నారు. సో ఎందుకు వస్తుంది fibroids అనేది? సో ఎవరిలో ఎక్కువగా చూస్తూ ఉంటాం? ఏ ఏజ్ వాళ్ళలో?
అరౌండ్ 35 to 40, 45లో వస్తూ ఉంటుంది. అంటే ఆఫ్టర్ మెనో అంటే ఆఫ్టర్ 35 అంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చాలా ఉంటుంది ఆ టైంలో.
హుహు. ఓకే.
డియూబి అంటారు, డిస్ఫంక్షనల్ uterine బ్లీడింగ్, అవి పీసీఓఎస్ ఇవన్నీ ఆ ఏజ్లో జనరల్గా ఉమెన్ లైఫ్లో స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటుంది.
హుహు.
35 to 40 ఆ టైంలో పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఎడ్యుకేషన్, తర్వాత ఒబేసిటీ పెరుగుతూ ఉంటుంది. సో హార్మోన్స్ ఎక్కువై కొలెస్ట్రాల్ ఇవన్నీ ఎక్కువైనప్పుడు it will work on uterus కదా.
Yeah! Yeah!
It is the place where it breast and uterus hormones పనిచేసేది.
అంటే ఈ fibroids అనేది లైఫ్ థ్రెటనింగ్ కూడా ఉంటాయా?
లైఫ్ థ్రెటనింగ్ చాలా రేరు. ఇది క్యాన్సర్ కిందకి మారదు.
ఓకే. ఓకే.
చాలా వెరీ వెరీ రేర్లో ఫైబ్రోసార్కోమాలు వస్తుంది.
అచ్చా! సో కొంతమందికి అపోహ కూడా ఉంటుంది. fibroids వస్తే గనుక అది క్యాన్సర్‌గా మారే అవకాశం కూడా ఉంటదని చాలా భయపడుతూ ఉంటారు.
చాలా రేర్ అది, చాలా రేర్ అది.
అచ్చా!
బట్ కామన్గా వచ్చేది సర్వైకల్ క్యాన్సర్ గర్భసంచికి.
ఆహా! Okay.
Uterine fibroid cancers తక్కువ, Endometrial cancer వస్తుంటుంది.
Okay. ఓకే.
సో వీళ్ళు ఏంటంటే క్యాన్సర్ వస్తుందేమో ఫ్యూచర్లో ఇది ఉంటే, ఫ్యూచర్లో ఇది ఉంటే క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంది కదా, సో తీసేస్తే అయిపోతుంది అన్న కాన్సెప్ట్తో ఉంటారు, సర్జరీకి వెళ్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ. భయం. సో సర్జరీకెళ్తూ ఉంటారు.
బట్ అది కాదు కదా, బాడీలో ప్రతి పార్ట్కి క్యాన్సర్ రావచ్చు.
ఆ! యాహ్! యాహ్! ట్రూ.
గొంతు క్యాన్సర్ వస్తుందేమో అని చెప్పి గొంతును తీసేసుకోము కదా.
ట్రూ. ట్రూ. నిజంగానే. కానీ fibroids వచ్చినప్పుడు వాళ్ళకి సింప్టమ్స్ ఏ విధంగా ఉంటాయి మ్యామ్?
సో అలా అది జనరల్గా ఏంటంటే మెన్స్ట్రల్ టైంలో పెయిన్ రావడం, కొద్దిగా హెవీ బ్లీడింగ్ ఉండడం అలా ఉంటుంది.
హుహు.
ఆ ఫైబ్రాయిడ్స్లో ప్లేస్ ఆఫ్ fibroid ఎక్కడ ఉందన్న దాన్ని బట్టి కూడా ఉంటుంది.
ఓకే.
అంటే క్లోజ్ టు the endometrium ఉంటే హెవీ బ్లీడింగ్ ఉంటుంది.
ఓకే. హుహు.
మయోమెట్రియం మధ్యలో ఉందనుకో, వాల్ మధ్యలో ఉంటే పెయిన్ ఎక్కువ వస్తుంటుంది, సబ్సీరోజల్ అంటారు.
ఓకే.
అవుట్ సైడ్గా ఉంటే అది పెద్ద ఎఫెక్ట్ కాదు, అవి చాలా పెద్దగా కూడా పెరుగుతుంటాయి, బట్ అంత ఎఫెక్ట్ ఉండదు.
ఆహా! ఓకే. హుహు. ఓకే. సో వీటికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది? సో fibroids ఏ స్టేజ్‌లో బేసిక్‌గా వస్తూ ఉంటారు పేషెంట్స్ మీ దగ్గరికి?
జనరల్గా అంటే ఎర్లీ బ్లీడింగ్, పెయిన్ టాలరేట్ చేయలేనప్పుడు వస్తూ ఉంటారు జనరల్గా.
సో డయాగ్నోస్ చేయడానికి ఎలాంటి టెస్ట్‌లు వాడతారు మ్యామ్?
అల్ట్రాసౌండ్ అనేది చేస్తే తెలిసిపోతుంది.
ఓకే.
అల్ట్రాసౌండ్లో సైజ్ ఎంత ఉంది, ఏ ప్లేస్లో ఉంది అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి if it is less than 8 centimeters will go for medical management.
Okay. So లేదంటే you go to surgical.
అంటే వాళ్ళ ఏజ్ని బట్టి సర్జికల్ రిమూవల్, ఓన్లీ fibroids కూడా తీసేయచ్చు.
అచ్చా!
అది ఎవరికి తీస్తామంటే ఇప్పుడు ఎర్లీ ఏజ్లో కూడా ఈ మధ్యన because of food habits, modern western diets ఇవన్నిటి వల్ల ఎర్లీ ఏజ్ బిలో 25 years కూడా వస్తున్నాయి.
మీరన్నారు స్ట్రెస్ అని. ఆ స్ట్రెస్‌కి పీసీఓడీ తీసుకున్నా అదే అంటున్నారు ఈ మధ్య. అసలు నిజంగా అంత ఎఫెక్ట్ చూపిస్తుందా అని అనిపిస్తుంది.
I remember one girl around 24 years, ఆల్మోస్ట్ 15 fibroids తీసినాం.
Oh my God!
15 fibroids.
So మనం చూయించాలనుకుంటే ఎంత ఉండొచ్చు మేడం? అసలు ఎంత ఉంటుంది? ఎంత ఉంటుందా? ఎంత ఉంటుందా?
అలా ఏం లేదు, క్రికెట్ బాల్ నుంచి ఫుట్బాల్ సైజులో ఉంటాయి.
ఓ my God! మన బాడీలో?
లెమన్ నుంచి. అంటే మేము జనరల్గా fibroids ని వీళ్ళ సైజ్ కరెంట్ వేస్తే బేబీ ఏజ్ గ్రోత్ ఉంటే ఎన్ని వీక్స్లో యూట్రస్ సైజ్ పెరుగుతూ ఉంటుందో అలా.
అది కూడా పెరుగుతుందా?
పెరుగుతుంది. fibroid కూడా పెరుగుతూ ఉంటుంది, స్లోగా పెరుగుతుంది. బట్ బేబీ పెరిగినంత ఫాస్ట్ కదా. బట్ వీళ్ళు 16 weeks, 18 weeks, 20, 24 weeks సైజులో కూడా ఉంటాయి.
Who are more prone to fibroids అంటే ఏం చెప్తారు?
ఒబేసిటీ, హై కొలెస్ట్రాల్ ఇవి ఉండే వాళ్ళకి ఆటోమేటిక్గా కొంచెం ఎక్కువ వస్తూ ఉంటాయి fibroids.
fibroids వచ్చిన వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత, మీరు అన్నట్టు సర్జరీ చేయించుకున్న తర్వాత కూడా fibroids రావడం జరిగిందా? అంటే రియాకరెన్స్ అంటారు కదా!
రావచ్చు. రికరెన్స్ అంటే సేమ్ fibroid రాదు, there is some other ప్లేస్లో రావచ్చు కదా.
ఓకే. సో చూస్తూ ఉంటారా? అలాంటి కండిషన్స్ ఏమైనా ఉంటాయా?
చూస్తూ ఉంటాం.
సో బేసిక్గా క్యాన్సర్కి రియాకరెన్స్ వచ్చినట్టు కొన్ని కొన్ని వీటికి కూడా అలానే ఉంటాయని అంటూ ఉంటారు.
ఇది అంటే సేమ్ fibroid రాదు, సమ్ అదర్ డిఫరెంట్ ప్లేస్లో రావచ్చు.
సో వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది? అంటే వాళ్ళ బాడీ టైప్కి వాళ్ళకి తగ్గట్టుగా.
అన్నిటికీ ఇప్పుడు fibroid టెండెన్సీ ఫ్యామిలీలో ఉంటే వచ్చే ఛాన్స్ ఉంటుంది, హెరిడిటరీగా.
హెరిడేటరీ అంటారు. ఓకే.
సో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా డైట్, కొంచెం మెయింటెనెన్స్, లైఫ్ స్టైల్ మెయింటెనెన్స్ అన్నీ చేయాలి.
Okay.
So timely marriage, timely పిల్లలు కంప్లీట్ చేసుకోవడము, ఏదైనా చిన్న ఇష్యూ ఉన్నప్పుడే వెళ్ళి డాక్టర్స్ని కంప్లీట్ వెళ్ళి కన్సల్ట్ అయితే అది ఎంత పెరగకుండా ప్రివెంట్ చేయగలుగుతారు.
కన్సల్ట్. ఓకే.
అది ఉన్నా కూడా ఆఫ్టర్ మెనోపాజ్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
అచ్చా! ఇందాక మనం మాట్లాడుకున్నట్టు fibroids అండ్ ఎండోమెట్రియోసిస్ కూడా చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాం అంటున్నారు. సో ఎండోమెట్రియోసిస్ అంటే ఏం జరుగుతుంది మేడం అసలు మన బాడీలో?
మామూలుగా నార్మల్గా ఏంటంటే ఎండోమెట్రియం అనేది ఎవ్రీ మంత్ షెడ్ అవుతుంది, Out side bleeding అవుతుంది పీరియడ్స్ రూపంలో.
అవును. periods through. అవును.
ఈ endometrium outside of the uterus కూడా ఉంటుంది కొన్నిసార్లు, కొన్ని ప్లేసెస్లో, ఓవరీస్లో. జనరల్గా ఏంటంటే ఇప్పుడు సిజేరియన్ అయిందనుకోండి, ఆ ఎండోమెట్రియం అనేది ఆ టైంలో ఎక్కడైనా పడిపోవచ్చు, తీసే క్లీనింగ్ ప్రాసెస్లో, బేబీని తీసి స్టిచ్చింగ్ ప్రాసెస్లో ఆ స్పాట్స్ వస్తాయి.
ఓకే.
లేదంటే ఫ్లో అనేది ఒక్కోసారి రివర్స్లో వెళ్ళి, లేదంటే జెనెటిక్గా కూడా కొన్నిసార్లు అక్కడక్కడ ఎండోమెట్రియల్ టిష్యూ అనేది ఉండొచ్చు. అది ఓవర్ ఏ టైం స్లోగా పెరుగుతూ ఉంటుంది. ఆ పెరిగినప్పుడు ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుంది. ఇంటర్నల్ బ్లీడింగ్ అయినప్పుడు అది ఎప్పుడైనా బ్లడ్ కలెక్ట్ అయిందంటే అది దాని పని ఏంటంటే అవుట్ సైడ్ ఫ్లో లేనప్పుడు ఇన్సైడ్ నెక్రోసిస్ అయ్యి డెత్ అవుతుంది. సో బాడీ ఇమ్యూన్ మెకానిజం దాన్ని టాలరేట్ చేయదు కాబట్టి పెయిన్ స్టార్ట్ అవుతుంది.
So endometriosis is related to endometrial cancer?
No, endometrium is outside of the uterine cavity. Endometrium అనేది నార్మల్గా uterus layer, uterus inner layer. అది అక్కడ ఉండకుండా అదే tissue outside of the uterus లో ఉంటుంది, within the body.
So endometriosis ఉంటే క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందా మళ్ళీ, సేమ్ లైక్ fibroids చెప్పినట్టుగా?
ఎండోమెట్రియోసిస్ వల్ల ఇన్ఫర్టిలిటీ ఎక్కువ వస్తుంది, పెయిన్ ఎక్కువ ఉంటుంది. ఎవ్రీ మంత్ సివియర్ పెయిన్ రావడము, బ్యాక్ పెయిన్ రావడము. ఎండోమెట్రియల్ సిస్ట్ అని ఓవరీలో వస్తాయి, చాక్లెట్ సిస్ట్ అంటారు.
ఓకే. సో కొంతమంది అంటూ ఉంటారు ఓవరీస్ ని కూడా తీయించేసి అంటారు సర్జరీ అని. సో ఇలాంటి కేసెస్ ఉంటాయి మ్యామ్?
ఈ కేసెస్ లో ఓవరీస్ తీయరు, ఓన్లీ ఎండోమెట్రియల్ సిస్ట్ ఒకటే తీస్తారు.
ఓకే. సో ఎండోమెట్రోసిస్ లో ఇందాక మీరు అన్నట్టు పీరియడ్స్ ట్వైస్ అలా రావడం ఏమైనా జరుగుతుంది? అలా ఏమి ఉండదు, జస్ట్ షెడ్డింగ్.
అలాంటిది ఏమి పెయిన్ ఎక్కువ ఉంటుంది.
షెడ్, ఓకే. పీరియడ్స్ వచ్చేటప్పుడు పెయిన్ ఎక్కువగా ఉంటుంది.
పెయిన్ ఎక్కువ ఉంటుంది.
So
Pain and infertility.
Symptoms అంటే ఏం చెప్తారు మ్యామ్? ఇవే ఉంటాయి symptoms?
సివియర్ పెయిన్ ఉంటుంది, ఇంటాలరబుల్ పెయిన్ ఉంటుంది.
సో వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది మ్యామ్? అంటే పెయిన్ అంటే కొంతమంది నెగ్లెక్ట్ కూడా చేస్తూ ఉంటారు కదా, పీరియడ్స్ పెయిన్ నార్మల్ అని చెప్పి కొంతమంది టాబ్లెట్స్, మెఫ్టాల్ టాబ్లెట్స్ వేసేసుకుంటూ ఉంటారు, లేదంటే ఎనీ పెయిన్ కిల్లర్స్ వేసేసుకొని నార్మల్ అయిపోతూ ఉంటారు. సో ఏది అబ్నార్మల్ పెయిన్, ఏది?
అలా అంటే కొన్ని మంత్స్ అంటే ఇప్పుడు అది ఎలా అంటే ఫస్ట్ పీరియడ్స్ ఒక 3-4 డేస్లో వస్తుంది. సైకిల్ డే డ్యూ ఉన్నప్పుడు 3-4 డేస్ ముందు నుంచే పెయిన్ స్టార్ట్ అవుతుంది. అంతా పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా 3-4 డేస్, వన్ వీక్ వరకు కూడా పెయిన్ ఉంటుంది, కంటిన్యూ అవుతుంది. మామూలు పీరియడ్స్ పెయిన్ అంటే ఆ ఫస్ట్ డే, సెకండ్ డే, ఆ 1 or 2-3 days ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది. బట్ వీళ్ళకి అలా కాదు, ముందు నుంచే స్టార్ట్ అవుతుంది, అయిపోయిన తర్వాత కూడా ఒక 1 వీక్ టు 10 డేస్ వరకు కూడా ఉండొచ్చు సివియర్ కేసెస్.
ఈ ఎండోమెట్రోసిస్ అనేది ఎంత కామన్ గా చూస్తున్నాం మ్యామ్ ఇప్పుడున్న ఫీమేల్స్ లో?
ఆల్మోస్ట్ 8% వరకు ఉండొచ్చు.
ఓకే. ఎండోమెట్రోసిస్ అనేది అంటే దీన్ని మెయిన్ కాజ్ ఏమై ఉండొచ్చు?
ఒకటి జెనెటిక్, కొన్నిసార్లు బై బర్తే కొన్ని స్పాట్స్ ఆఫ్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అలా, ఇది ఎక్టోపిక్ ప్లేసెస్లో ఎండోమెట్రియల్ టిష్యూ ఉండడం. ఇప్పుడు కామన్, ఎందుకంటే సిజేరియన్స్ చేస్తున్నారు కాబట్టి, సిజేరియన్ రేట్ పెరిగింది కాబట్టి ఎండోమెట్రియల్ టిష్యూ అక్కడక్కడ అయ్యే ఛాన్సెస్ స్పిల్ అయ్యి అది ఓవర్ ఏ టైం పెరుగుతూ ఉంటుంది. ఈ మధ్యన స్కార్ ఎండోమెట్రియోసిస్ అని కూడా ఒక కండిషన్ వస్తుంది.
హిట్ TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.